గు- నిన్న గుడివాడ అమర్నాథ్ అనకాపల్లి ఎళ్ళాడు చూసావా తమ్ముడు?
చూసా చూసానన్నా, చూసా.
ఆ! గత ప్రభుత్వం అంటే, గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో మేము మెడికల్ కాలేజీలు కట్టేసి ఇరగదీసేసాము అని చూపించుకునే ప్రయత్నంలో భాగంగా నర్సీపట్నం వెళ్లి అక్కడ గుడివాడ అమర్నాథ్ పెట్టిన ఫోటో ఇది.
వెళ్ళండి వెళ్ళండి చూసా. ఉమ్, ఆ, అక్కడికి వెళ్ళి పెట్టిండు అదే.
ఒకటి రెండు ఆ! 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 ఒకటి ఒకటి రెండు బ్లాకులు మాత్రమే పూర్తయినయి.
ఆ,
ఎక్కడియక్కడ మిగిలినయన్నీ కూడా పునాది లెవెల్‌లోనే ఉన్నాయి.
ఆ.
మేము పదిహేడుకి పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టేసాము. రాష్ట్ర ప్రజలకు అంకితం చేసేసాము. చంద్రబాబు నాయుడు గారొచ్చి ఇప్పుడు అమ్మేత్తన్నారని చెప్పేసని మాట్లాడుతున్నారు.
ఎక్కడ కట్టాడంట దిక్కుమనుడు? ఎక్కడ కట్టినంత?
ఇదిగో పూర్తిగా ఈ మెడికల్ కాలేజీ పూర్తిగా కంప్లీట్ అయ్యింది అని చెప్పుకోవడానికి ఇవాల్టికి ఒక్కటి లేదు.
లేదు.
మహా అయితే ఒకటో, రెండో ఆహ్, మెడికల్ కాలేజీలు సగం సగం పనులు పూర్తయినయి ఇంకా. మనం దాన్ని కాదనకూడదు.
ఆ, ఆ, మిగతా ఏ మిగతా అన్నా చేసిందా?
మిగిలి
ఏం చేసిందా? మిగతా ఎక్కడ?
య- చేసిందేమి లేదు. కట్టుకుంటా పోతాడంట. ఇప్పుడేమంటున్నాడు మన జగన్మోహన్ రెడ్డి అదే అంటున్నాడు కదా! ప్రెస్ మీట్ పెట్టి ఏమన్నాడు మొన్న?
ఆ, ఆ, కట్టుకుంటా పోతా నిరంతరం పని అని చెప్పి మాట్లాడాడు మాట్లాడాడు.
బాబు ఐదేళ్లకో, పదేళ్లకో, పదిహేనేళ్లకో పడతది. టైం పడతది. గవర్నమెంట్ ప్రాజెక్టులన్న తర్వాత టైం పట్టుద్ది. ఇమ్మీడియేట్‌గా అవ్వదు. పదేళ్లకో, పదిహేనేళ్లకో కడతాం అని చెప్పేసని మాట్లాడుతున్నాడు.
ఉమ్, అవును.
చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం అది కాదు కదా! ఇప్పుడు పీ ఫోర్ విధానం తీసుకొచ్చారు.
అదే
తనేం అమ్మేసినట్టు కాదు కదా! మెజారిటీ ప్రభుత్వం చేతుల్లోనే ఉంటది కదా! మెయింటెనెన్స్ మొత్తం ప్రభుత్వం చేతుల్లోనే కదా ఉండేది.
ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ లోనే ఉంటుంది.
మరి అమ్మేసినట్టు ఎట్టాగా? నిర్మాణ పనులు స్పీడ్‌గా జరుగుతాయి.
ఆ, అవును.
నిర్మాణ పనులు మాత్రం చాలా స్పీడ్‌గా జరుగుతాయి. ఈళ్ళేమో అమ్మేసారని మాట్లాడతారు. పోనీ మీరు కట్టింది ఏంట్రా అంటే, మీరు కట్టింది చూపించండ్రా అంటే అది చూపించరంట.
వాళ్ళు కడితే కదా చూపించిన వాళ్ళు వాళ్ళు ఏడ కట్టిండ్రు?
మేము పదిహేడు పదిహేడు మెడికల్ కాలేజీలు తెచ్చేసాము. ఏకంగా ఇంకా కట్టేసాము. ఇంకా ఇంకేం లేదు. ఇంక అందులో అందరూ చదివేసుకుంటున్నారు అన్న కాడికి మాట్లాడుతున్నారాళ్ళు.
వాళ్ళు మెడికల్ కాలేజ్ కట్టలా, వాళ్ళు ఉండేదానికి అక్కడ రుషికొండ కట్టుకున్నారు. చూసారు చూసా?
ఆ! రుషికొండ కట్టుకున్నారు.
ఆ, రుషికొండ కట్టుకున్నారు.
ఆ!
స- సంవత్సరమా?
ఇప్పుడు ఈ ఈ మెడికల్ కాలేజ్ సంవత్సరం.
ఎ- ఎన్ని రోజుల్లో కట్టుకున్నారు అన్నది? సంవత్సరం రోజులు కట్టేసింది దాన్ని.
కట్
ఇది మాత్రం నిరంతర పని, అవసరమైనది నిరంతర పని.
రెండు వేల ఇరవై ఒకటిలో శంకుస్థాపన చేశారు మెడికల్ కాలేజీలకి.
ఆ,
కేంద్రం ఇచ్చింది తొమ్మిది వందల డెబ్బై ఐదు కోట్లు.
ఉమ్, ఉమ్.
ఈళ్ళు ఖర్చు పెట్టింది నాలుగు వందల డెబ్బై కోట్లు.
మిగతాయి
మిగతాయి ఏమంటే ఇంకా అటే ఇంకా ఎటే పోతా ఉంటాయి. అయి ఎందులో దోసాడో ఆ పథకంలోనో, ఈ పథకంలోనో ఎందులోకందులో ఏదో పథకాల రూపంలో చెప్పి బటన్ నొక్కుతానని కార్యక్రమాలు పెట్టుకొని మరి అయన్నిటికి ఎక్కడి నుంచి తెత్తాడు?
వేసే వేసేసారా? ఆ,
ఇప్పుడు మొత్తం పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టాలంటే ఎనిమిది వేల ఐదు వందల కోట్లో, తొమ్మిది వేల కోట్లో ఒక అంచనా ఉంది.
ఉమ్, అవును.
కే కేంద్ర ప్రభుత్వం మెడికల్ కాలేజీల నిర్మాణం నిమిత్తం ఒక తా తొమ్మిది వందల డెబ్బై కోట్లు ఎంతో మంజూరు చేశారు.
హ్మ్.
నువ్వు ఖర్చు పెట్టిందెంత? కనీసం కేంద్రం మంజూరు చేసిన నిధుల్లో కూడా నువ్వు పూర్తిగా ఖర్చు పెట్టలేదు కదా!
ఆ! లేదు. అవును.
రెండు వేల ఇరవై ఒకటిలో శంకుస్థాపన చేస్తే రెండు వేల ఇరవై నాలుగు నువ్వు దిగిపోయే నాటికి నువ్వెన్ని మెడికల్ కాలేజీలు కంప్లీట్ చేసావు?
కరెక్ట్. హ్మ్.
ఎన్ని కట్టాడసలా? వాటికంటే ఎనకాతల ప్రారంభించిన రుషికొండ భవనం ఐదు వందల కోట్ల రూపాయలతో కంప్లీట్ చేసేసారు.
కంప్లీట్ చేసాడు. అక్కడ పోయి వాళ్ళు రెస్ట్ అక్కడ కాలు మీద కాలేసుకొని కూర్చొని బీచ్ చూసుకోవద్దా?
కంప్లీట్ చేసేసారు. ఆ!
అదే కదా వాళ్ళకి ఇంపార్టెంట్.
ఆ! మళ్ళీ హై టెక్నాలజీతో బ్రహ్మాండంగా కట్టేసారు.
ఆ!
మరి మెడికల్ కాలేజీలు ఎందుకు కట్టలేదు అని అడుగుతున్నాం. ఒకవేళ నిజంగా కట్టుంటే గనక ఈ ఎన్నికల ప్రచారంలోని వాటి గురించి ప్రస్తావించరా?
ఆ!
బ్రహ్మాండంగా ప్రస్తావింతురు. ఇదిగో మేము పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టేసాం అని చెప్పేసని. కట్టలేదు కాబట్టికే క దాని ప్రస్తావన తేలా.
వాళ్ళు కట్టలేదన్నా. వాళ్ళు వాళ్ళు కట్టలేదు.
హ్మ్.
ఎక్కడ ఎక్కడ అట్టే ఉన్నాయి. నా నా దగ్గర కూడా దానికి సంబంధించిన వీడియోస్ ఉన్నాయి. ఫోటోస్ ఉన్నాయి. వాళ్ళు ఎక్కడ కట్టలా, పునాది లెవెల్‌లోనే ఆపేసేసారు వాళ్ళు.
ఒకటో రెండో కంప్లీట్ అయి కంప్లీట్ కూడా కాదు.
ఆ!
ఒక ఫిఫ్టీ పర్సెంట్ పనులయినాయి. ఒకటో రెండో అయినాయి అంతే.
ఆ! మి మిగతాయన్ని అటు వదిలేసారు.
మెజార్ అట్లా
మి మిగతాయన్ని అట్లే గాలికొదిలేసారు.
హ్మ్. పైగా మళ్ళీ ఈ దరిద్రు ఈ దరిద్రుడు మనకు మంత్రిగా చేసాడు.
ఆ! ఆ! గుడిసెట్టి అమర్నాథ్.
హ్మ్.
ఆ!
అసెంబ్లీలో కనీసం మనం ఏం మాట్లాడాలి? ఎందుకు మాట్లాడాలి? అని చెప్పేసని ఇంగిత జ్ఞానం లేనోడు మంత్రిగా చేసి ఇవాళ హ్మ్. ఆహ్, ఈడు మాట్లాడుతున్నాడంటే ఇంకేమనుకోవాలో అర్థం కాలా.
ఆ!
అంతా.
అలాంటోళ్ళందరూ IT మినిస్టర్‌లు అలాంటోళ్ళందరూ.
హ్మ్.
వీళ్ళు లేస్తే అసెంబ్లీలో కూర్చొని బొబ్బట్లు, మామిడి తాండ్ర, చేపల మార్కెటు.
<giggles> అది.
ఆ!
అది ఎవర్‌గ్రీన్ కామెడీ అది.
అసెంబ్లీలో మాట్లాడుతున్న మాటలు అయ్యా నువ్వు తెచ్చిందా? IT మినిస్టర్‌గా ఉండి నువ్వా?
దేశ రాజకీయాల్లో ఒక మంత్రిని జోకర్‌తో పోల్చేరు. ఆ మంత్రి ఎవరంటే గుడివాడ అమర్నాథే.
కరెక్ట్.
పక్క రాష్ట్రంలో పక్క రాష్ట్రం వోళ్ళు కామెంట్లు కూడా ఈడు మీ రాష్ట్రానికి మంత్రి ఎలాగయ్యాడని చెప్పేసని కామెంట్లు పెట్టారు.
అవును. నిజమే.
ఆ రోజున ఈడు అసెంబ్లీలో బొబ్బట్లు, మామిడి తాండ్ర, మసాలా దోసలు ఇయన్నీ మాట్లాడితే ఓహ్!
<chuckles> అవునవును.
ఏదో ఇప్పుడేదో చంద్రబాబు నాయుడు గారిని క్రిటిసైజ్ చేద్దాం అనుకున్నాడు.
చూసా. ఆ!
ఎక్కిరిద్దాం అనుకున్నాడు. వెటకారంగా ఏదో మాట్లాడదాం అనుకున్నాడు.
హ్మ్.
ఇప్పుడు ప్రభుత్వం ఒక పరిశ్రమతో ఒప్పందం కుదుర్చుకోవాలి అనుకుంటే కొన్ని నియమాలుంటాయి. ఇప్పుడు ఎన్ని వందల కోట్ల రూపాయలు పెట్టుబడి పెడుతున్నావు? ఎంతమందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తావు? అసలు నువ్వేం తయారు చేస్తావు? నీ వల్ల ప్రభుత్వానికొచ్చే ఆదాయం ఎంత? ఈ లెక్కలన్నీ యేసుకుంటారు. ఒక ప్రభుత్వం ఒక కంపెనీకి భూమి కేటాయించాలంటే కొన్ని లెక్కలుంటాయి. లెక్కలు లేకుండా గుడ్డెద్దు చేలో పడినట్టు మామిడి తాండ్ర, బొబ్బట్లు ఇంట్లో తయారు చేసుకునే ప్యాకెట్‌లకి, అప్పడాలకి కూడా ఒప్పందాలు కుదుర్చుకుంటారా?
<laughs> ఆ!
కనీసం బేసిక్, బేసిక్ నాలెడ్జ్ ఉండొద్దండి? ఇప్పుడు ఆడెవడో రాసిచ్చాడు.
ఉంటే కదా!
ఆడు రాసిచ్చినంత మాత్రాన నువ్వు అసెంబ్లీలో చదివేత్తావా?
అడిగా. మనకు పైనుంచి ఏదైతే అది చదివేయటమే. మనకంటూ ఒక ఆలోచన ఉండదు. మనకంటూ ఒక ఇది ఉండదన్నమాట.
అహా! నువ్వు విమర్శించొద్దంటున్నా. పోనీ అదే మాటలు ఆ బొబ్బట్లు, మామిడి తాండ్ర అవే మాటలు నువ్వు ఏ ప్రెస్ మీట్‌లోనూ మాట్లాడలేడులే అని చెప్పేసననుకుంటే అది వేరే.
హ్మ్.
అసెంబ్లీలో మాట్లాడాడు. అసెంబ్లీలో మాట్లాడాడు.
అసెంబ్లీలో మాట్లాడాడు.
ఈళ్ళు చేసింది ఏంట్రా అంటే, ఈళ్ళు చేసింది ఏంటంటే వైజాగ్‌లో ఆహ్, ఇది ఒక సమ్మిట్ పెట్టారు కదా!
అవును.
పెట్టుబడుల సదస్సు.
ఆ! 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 హ్మ్.
అందులో ఈళ్ళెవరితో ఒప్పందాలు కుదుర్చుకున్నారు చెప్పనా?
హ్మ్.
ఫిల్మీమోజీ యూట్యూబ్ ఛానెల్ ఉంది కదా!
ఆ! ఆ!
ఫిల్మీమోజీ యూట్యూబ్ ఛానెలే.
అవునవును. ఆ!
ఆ యూట్యూబ్ చ ఆ యూట్యూబ్ చానెల్‌తో ఒప్పందం కుదుర్చుకున్నారీళ్ళు.
ఏం చేసుకున్నాడికంట?
ఆ! వాళ్ళు వాళ్ళ కమ్యూనిటీ ట్యాబ్‌లో వాళ్ళ కమ్యూనిటీ ట్యాబ్‌లో వాళ్ళు అప్‌లోడ్ చేసారు. అది పోస్ట్ చేసారు వాళ్ళు. ఫిల్మీమోజీ వాళ్ళు మేము ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకున్నాం అని చెప్పేసనేసారు. గుడివాడ అమర్నాథ్ వాళ్ళతో ఫోటో దిగాడు.
ఆ!
ప్రభు ఈ యొక్క యూట్యూబ్ చానెల్‌తో ఒప్పందం ఏంట్రా మిడిమిట్ల నా కొడకల్లారా? అసలు మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు? మీరు ఏం చేయాలనుకుంటున్నారు? ఒకవేళ అదేమన్నా పది మందికైనా ఉపాధి కల్పించేదా? లే ఇప్పుడు ఒక యూట్యూబ్ చానెల్ రన్ చేత్తానికి ఒకడు చాలు, ఇద్దరు చాలు.
సరిపోద్ది.
ఇప్పుడు నేను, నేను నా చానెల్ చేసుకుంటలేదా? నువ్వు నీ చానెల్ చేసుకుంటలేదా?
నన్ను నేను ఒక్కనే చేసుకోను నన్ను.
మరి నేను నేను ఒక్కడినే చేసుకుంటా. ఆళ్ళు దానికి మేము ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చేసుకున్నామని ఆళ్ళు ఇగో మేము పలానా దానితో ఒప్పందం కు అదేదో ఒక సర్టిఫికేట్ లాంటిది కూడా పెట్టాడు కమ్యూనిటీ ట్యాబ్‌లో.
ఆ! హ్మ్.
ఏంట్రా అంటే, ఒకవేళ దాన్ని అప్పట్లో మనం ఇష్యూ చేయకుండా ఉండి ఉంటే, వాళ్ళ ద్వారాగా ఎన్నికల ప్రచారం చేసుకుందాం. ఎన్నికల్లో మనకు ఫేవర్‌గా ప్రచారం చేపించుకుందాం అనుకున్నారాళ్ళు.
అవును.
పైగా ఆ పెట్టుబడి సదస్సుకి ఎవర్రా వచ్చిందంటే, ఇన్‌స్టాగ్రామ్‌లో మనం మాట్లాడకూడదు గానీ <laughs> ఇన్‌స్టాగ్రామ్‌లో బూతులు మాట్లాడేవోళ్ళు, ఆ!
నేను చెప్తా. <laughs>
ఎక్స్‌పోజింగ్ చేస్తూ వీడియోలు చేసేవోళ్ళు.
యెస్.
అందరిని వాళ్ళే తీసుకొచ్చారు. పెట్టుబడుల దారులు మాట. వాళ్ళందరికీ సూటు, బూటు ఏసేసి వైసీపీ కార్యకర్తలకి అందరికి సూటు, బూటు ఏసేసి, ఒకరో ఇద్దరో పారిశ ఒకరో ఇద్దరో పారిశ్రామికవేత్తలు వచ్చారు నేను కాదనట్లేదు.
అవును.
వాళ్ళందరికీ సూటు, బూటు ఏసి వైజాగ్‌లో మూడు రోజులు సమ్మిట్ అని చెప్పేసని పెట్టారు.
మ- మధ్యాహ్నానికి భోజనాలు కొట్టుకున్నారు వాళ్ళు.
<chuckles> మధ్యాహ్నం భోజనాలకి లేట్ అయిందనో, పావుగంట లేట్ అయిందని చెప్పేసి అక్కడున్న ప్లేట్లు గిట్రా ఏసుకున్నారు. కంచాలు.
అవును.
ఆ కంచాలు పెట్టి కొట్టుకున్నారాళ్ళ.
ఆ! అవును.
మూడు రోజుల సదస్సు కాస్త ఒకే ఒక రోజు పెట్టారు. రెండో రోజు ఎవడు రాలా, ఎవడు కనపడలా.
రా- ఎవరు రాలా.
అది అసంపూర్ణంగానే కంప్లీట్ అయిందది. పదమూడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులొచ్చేసినియి అన్నారు.
వత్తదే.
ఏవి? పదమూడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు ఎవడి దగ్గర ఎవడు తెచ్చాడు? ఎవడు పెట్టాడసలా?
ప్రతీది ఫేక్ అన్నా వాళ్ళు చేసేది, ప్రతీది ఫేక్.
ఆ సమ్మిట్ ఎందుకు పెట్టారు చెప్పనా?
ఆ!
ఇప్పుడు సాధారణంగా దావోసు.
ఓకే.
దావోస్‌కి రాష్ట్రం తరపున ప్రతి ఒక్క మంత్రి ఎళ్తారు.
ఓకే.
ముఖ్యమంత్రి కూడా ఎళ్తారు. తెలంగాణ నుంచి ఎళ్తారు. ఏపీ నుంచి ఎళ్తారు.
ఉమ్,
గతంలో అది ఇప్పటి నుంచి కాదు. రెండు వేల పద్నాలుగు ఇప్పుడు మనకు తెలిసినప్పటి నుంచే మాట్లాడుకున్నాం. అంతకు ముందు సంగతి పక్కన పెట్టేసేయి. రెండు వేల పద్నాలుగులో ఎళ్లారు. తెలంగాణ నుంచి ఎళ్లారు. మన రాష్ట్రం నుంచి కూడా ఎళ్లారు.
అవును.
రెండు వేల పంతొమ్మిదిలో కూడా మొదటి సంవత్సరం జగన్మోహన్ రెడ్డి ఎళ్ళాడు. ఎళ్ళలేకని కాదు. మొదటి సంవత్సరమా ఎళ్ళినట్టున్నాడు. ఓ సంవత్సరం ఎళ్ళాడు జగన్మోహన్ రెడ్డి.
ఒ- ఒకే ఒకసారి వెళ్ళిండు.
ఒక్కసారెళ్ళాడు. అక్కడికెళ్ళిన తర్వాత ఎవడో మన మన అన్న చరిత్ర తెలిసి ఎవడో మన ముందుకు రాలా.
వెరీ
పెట్టుబడి పెట్టేంత సాహసం చేయలా.
హ్మ్.
చేయకపోతే చేతిలో చెయ్యేసుకొని ఇలాగ అలవాటే కాబట్టి అలా తింగర తింగర చూపులు కూసు- చూసుకుంటా ఇలా పనవ్వదని చెప్పేసి ఒక టీవీ చానెల్‌కి ఇంటర్వ్యూ ఇచ్చాడు.
ఆ! వా- వా- ఆ వాళ్ళకి ఆయనకొక గ్యాలరీ ఏర్పాటు చేస్తారక్కడ.
వాళ్ళేదో హ్మ్.
ప్రతి రాష్ట్రం తరపున.
మనకొక మనకొక స్టాల్ ఉంటదిలే. మనకొక స్టాల్ ఉంటది.
ఆ! ఉ- ఉంటది.
మనకు ఏర్పరుచుకుంటారు మనకు. హ్మ్.
ఎవరు దేకలా ఒక్కడే కూర్చొని చేతులు గీసుకుంటున్నాడు.
<chuckles> అదయిపోయింది. ఇక్కడ హైలైట్ చెప్తాను చూడిక్కడ. ఒక టీవీ చానెల్‌కి ఇంటర్వ్యూ ఇచ్చుకుందాం అని చెప్పేసని అదొక ప్రమోషన్‌లో భాగంగా కొంతమందిని కూర్చోబెట్టి ఒక ఇంగ్లీష్ ఆవిడ చేతన ఇంటర్వ్యూ చేపించుకున్నారు.
ఆ! హ్మ్. అవును.
ఆవిడేదో క్వెషన్ అడిగింది.
మనోడికి అర్థం కాలా.
మనోడేదో ఎప్పుడు మనోడెప్పుడు ఏదోకటి ఆలోచిస్తా ఉంటాడు. చేతిలో చెయ్యేసుకొని ఎట్ట జరిగింది? ఏం జరిగింది? అని చెప్పి ఆలోచిస్తా ఉంటాడు.
అవును.
ఆవిడ ఆవిడ క్వెషన్ అడిగింది. క్వెషన్ అడిగిన తర్వాత మనోడికి అర్థం కాలేదు. ఏం మాట్లాడిందనేది అర్థం కాలా.
<chuckles>
అర్థం కాకపోతే it's very lengthy question అన్నాడు.
ఒకటే మాట.
ఇప్పుడు క్వెషన్ అన్న తర్వాత లెంగ్తీగా ఉంటే నీకెందుకు? షార్ట్‌గా ఉంటే నీకెందుకు? నువ్వివ్వాల్సిన ఆన్సర్ నువ్వివ్వాలి కదా!
చెప్పాలా.
రైట్. అక్కడి నుంచి వచ్చేసారు. అక్కడి నుంచి వచ్చేసిన తర్వాత, తర్వాత సంవత్సరం దావోస్‌కి తెలంగాణ నుంచి ఎళ్లారు ఆల్రెడీ. కేటీఆర్ ఎళ్ళాడక్కడికి.
హ్మ్.
కేటీఆర్ ఎళ్ళాడక్కడికి. మన రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి మీరెందుకెళ్ళలేదంటే విపరీతమైన చలేసేత్తుంది మేమెళ్ళమన్నాడు.
హ్మ్.
అక్కడ మేము స్నానాలు కూడా చేయలేం అని చెప్పేసనన్నాడు.
అదే. దిక్కుమాలినోడు.
దాన్ని కవర్ చేత్తానికి వైజాగ్‌లో సమ్మిట్ పెట్టారు. పదమూడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులని చెప్పేసని సమ్మిట్ పెట్టారు.
ఇవాళ మధ్యాహ్నానికి భోజనాలు కొట్టుకునిండ్రు.
ఆళ్ళు మధ్యాహ్నం భోజనాలు కొట్టేసుకున్నారాళ్ళు.
<chuckles>
భోజనాలకి లిటరల్‌గా భోజనాలు కొట్టేసుకున్నారాళ్ళు.
ఆ! అవును. మనం అప్పుడు కూడా అసలు మాట్లాడలేం కదా!
ఇప్పుడు ఇప్పుడు ప- పందికి పాండ్స్ పౌడర్ రాసినంత మాత్రాన అదేం ప్రపంచ సుందరి అయిపోదు కదా!
ఆ!
పంది పందే.
ఆ! పంది పందే.
ఈళ్ళు పేటీఎం బ్యాచ్ అందరికి సూటు బూటు ఏసినంత మాత్రాన ఆళ్ళేమన్నా వ్యాపారవేత్తలయిపోతారా?
హ్మ్.
ఆ! ఆళ్ళు బూతు పోనిచ్చుకున్నారు కాదు. మధ్యాహ్నం కంచాలిచ్చి కొట్టేసుకున్నారు భోజనాలు కాడ.
అవును.
అది అసంపూర్ణం. <chuckles> అది అసంపూర్ణం.
<chuckles>
ఆ త- ఆ తర్వాత హైదరాబాద్‌లోనో ఎక్కడో అనుకుంటా ఆహ్, మీరు మంత్రి కదా! హ్మ్. ఏంటి పరిశ్రమల పరిస్థితి ఏంటి? ఏంటంటే కోడి గుడ్డెట్టింది. ఆహ్, గుడ్డు సైజ్ ఇంతుంటే ఆహ్, దాన్ని ఇన్ని డిగ్రీల్లో బాగా పొదగాలి.
<chuckles>
కోడి గుడ్డెట్టింది. ఇంకా పొదుగుద్ది పిల్ల చేయాలా? తల్లి చేయాలా? అన్నాడు. నిజంగా లిటరల్‌గా నువ్వు నమ్ము నమ్మకపో తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా షేక్ అయింది మాట ఆ వీడియో.
దిక్కుమా-
ఎవడ్రా ఈడికి మంత్రి అసలు ఈడికి మంత్రి పదవులు ఇచ్చినోడు ఎవడ్రా బాబు అనే ఫీలింగ్ కలిగేసింది.
అవును. ఇక్కడ ఇక్కడ నన్ను కూడా అడిగిండ్రు చాలా మంది.
ఆ!
ఎవడ్రా ఈడు?
కాదు.
ఆ!
అట్ట కాదు. దానికొక థియరీ ఉంటది. లేదండి రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తుంది. మేము కంపెనీ ప్రతినిధులతో మాట్లాడుతున్నాము. అన్ని రాష్ట్రాల కంటే అధికంగా మేము ఎక్కువ బెనిఫిట్లు మీకిస్తామని చెప్పేసని మేము చెప్తున్నాము. సో, చర్చలు చర్చిస్తున్నాము. లేదంటే ఆహ్, తొలి దశల్లో ఉన్నాము. లేదంటే ముందుకొస్తున్నారు, రావట్లేదు. ఏదో ఒక రీజన్ చెప్పొచ్చు నువ్వు.
అవును.
నువ్వు కోడి గుడ్డెట్టింది, బల్లి గుడ్డెట్టింది, తొండ ఇంతే పుట్టింది.
అ- అది కూడా చెప్పాడన్న.
ఆ! ఆ!
అ- అది కూడా చెప్పాడు. ఆ!
చెప్పారు.
బల్లి గు- బల్లులు గుడ్లు పెడుతున్నాయి.
ఆ!
పలానా ఏదో ప్లేస్‌లో అని చెప్పి అది కూడా చెప్పాడు.
<chuckles> అలా అలాంటి వ్యక్తుల్ని ఇగో ఆహ్, గత ఐదేళ్ళు నాకు కొద్దో గొప్పో అయితే గుడివాడ అమర్నాథ్‌ని ఒక విషయంలో మాత్రం మెచ్చుకోవచ్చు.
<chuckles> హ్మ్.
తింగర తింగరగా మాట్లాడితే మాట్లాడి నవ్వుల పాలయిపోయాడేమో గాని, ఎవరిని కించపరిచి బూతులు తిట్టిన పాపానైతే పోలేదు.
హ్మ్.
ఆ విషయంలో మెచ్చుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
హ్మ్. ఆ విషయంలో గ్రేటే. ఇప్పుడు కొడాలి నాని, ఆహ్, అంబటి రాంబాబు, రోజా, జోగి రమేషు ఇంకొంతమందున్నారు మంత్రులు. ఆహ్, వాళ్ళతో పోల్చుకుంటే గుడివాడ అమర్నాథ్ చాలా మెరుగు. వంద రెట్లు మెరుగు.
ఆ! పర్లా బెటరు. అవును.
కా- కాకపోతే ఏంటంటే ఉట్టి నిశానిగాడు. అసలు లోక జ్ఞానం లేని వ్యక్తిని తీసుకొచ్చి మంత్రిని చేసేసారన్నమాట.
అంతే. ఏం తెలీదా?
ఇప్పుడు
ఆహ్, ఆహ్, ఆ!
గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు తెలంగాణ రాష్ట్రానికి, మన రాష్ట్రానికి పరిశ్రమల మధ్యన పోటీ ఉండేది.
అవును.
నువ్వు బాగా గమనించావో లేదో?
హ్మ్.
తెలంగాణ మంత్రులు ఎవరు మాట్లాడినా సరే, మాకు రావాల్సిన పరిశ్రమని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తీసుకెళ్ళిపోయిందని చెప్పేసని మాట్లాడేవారు.
అవును. అవును.
చాలా సందర్భాల్లో కేటీఆర్ కూడా ఈ వ్యాఖ్యలు చేసాడు అప్పట్లో.
అవును.
పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మన రాష్ట్రంలో ఉన్న పరిశ్రమల్ని పనిగట్టుకొని తరిమేసారీళ్ళు.
హ్మ్. అవును.
ఇప్పుడు లూలు మాల్ తరిమే ఇప్పుడు విశాఖపట్నం నుంచి లూలు మాల్‌తో సహా ఐఎస్‌బీ బిల్డింగ్ అని చెప్పేసని ఒకటుంటది IT building మొత్తం ఖాళీ చేపిచ్చేసారు దాన్ని.
మొత్తం, మొత్తం, మొత్తాన్ని పంపించేసిండు. అవును.
చిత్తూరు జిల్లా అమర్ రాజా ఇంకొక ప్లాంట్ పెట్టుకోనివ్వకుండా ఉన్న ప్లాంట్‌నే తరిమేయాలని చెప్పి చూసారు. తెలంగాణలో పెట్టుకున్నారు. చూసావా నువ్వది?
అవును. వాళ్ళని టార్చర్ చేసి మరి పంపించిండు.
పంపించారు. డైరెక్ట్‌గా సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పాడు.
ఆ!
మేమే పొమ్మంటున్నాం అని చెప్పేసి.
అవును. అవును. ఆ!
ఆ! వాళ్ళ థియరీ ఒకటే. ఎప్పుడైనా సరే రాష్ట్రానికి పరిశ్రమొచ్చి సామాన్యుడు ఎవడో కూడా వాడికి ఉపాధి దొరికి వాడి స్వతహాగా వాడు జీవించకూడదు. వాళ్ళ టార్గెట్ అది.
అది.
వైసీపీ టార్ వైసీపీ టార్గెట్ ఒకటే.
అంతే వాళ్ళది అవును.
ఎవడు స్వతహాగా బతకూడదు.
అవును.
స్వతహాగా బతికాడంటే ఆడు ఓటేయడు. జగన్మోహన్ రెడ్డికి ఎవడు ఓటేయడు. ఇప్పుడు స్వతహాగా బతికేవాడు ఎవడు జగన్మోహన్ రెడ్డికి ఓటేయడు.
ఓటే. ఎవడేయడు.
వాళ్ళ వాళ్ళ భయమదే.
Minimum minimum common sense common sense ఉన్న ఏ వ్యక్తి అయినా సరే ఆ వ్యక్తికి ఓటేయరు అసలకి.
ఏయరు.
ఎయ్యరు.
అక్కడి దాకెందుకు నిన్న నిన్న మొన్న ప్రెస్ మీట్ పెట్టాడా?
ఆ!
ఆ ప్రెస్ మీట్‌లో ఏమని మాట్లాడుతున్నాడు? నేను మళ్ళీ వస్తే కాంట్రాక్ట్‌లన్నిటిని కూడా రద్దు చేసేస్తానని మాట్లాడుతున్నాడు అసలు.
హ్మ్.
మనిషి అనాలా? పశువనాలా?
బలుపు.
బలుపని కాదు. ఒక పరిశ్రమ రానివ్వరు. పరిశ్రమొత్తే మీరెళ్ళిపోండి. మేమొత్తే మీకు మీకిచ్చిన భూములన్నిటిని మేము రద్దు చేసేస్తాం. వెనక్కి తీసేసుకుంటాము. మీరు మా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి కుదరదు అని చెప్పేసి వైసీపీ కార్యకర్తల చేతేమో బెదిరింపులా? అయినా సరే, అయినా సరే గూగులొచ్చింది, మైక్రోసాఫ్టొచ్చింది.
<unintelligible>
పెద్ద పెద్ద కంపెనీలొచ్చినియి. వేల కోట్ల రూపాయలు మన రాష్ట్రానికి తీసుకొస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు నారా లోకేష్ గారు ఎప్పుడు మాట్లాడినా మీలాగా చిల్లరగా మీ గురించో, మీ గురించో, మీ గురించో మాట్లాడట్లేదుగా?
అది.
ఆయన శాఖకు సంబంధించి ఇదిగో నేను ఇన్ని పరిశ్రమలు తీసుకురావాలనుకున్నాను. పలానా పరిశ్రమలతో మాట్లాడాము. వాళ్ళ ప్రతినిధులతో మాట్లాడాము. మన రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి సుముఖంగా ఉన్నారు. త్వరలో ఆ కంపెనీ మన రాష్ట్రానికి రాబోతుంది. ఆయన ఇదేగా మాట్లాడేది ఎప్పుడు మాట్లాడినా.
అవును.
మరి గతంలో గతంలో వీళ్ళ మంత్రులెవరైనా సరే శాఖాపరంగా ఒక పది నిమిషాలు ప్రెస్ మీట్ పెట్టి పట్టుమని పది నిమిషాలు మాట్లాడడం చూసావా వాళ్ళ శాఖల గురించి?
అదే. వాళ్ళు శాఖల గురించి మాట్లాడరు. వీళ్ళు వీళ్ళు వీళ్ళ వీళ్ళు తిట్టడానికే ప్రెస్ మీట్ పెడతారు వాళ్ళు పెట్టేది.
అంతే. అవును.
ప్రెస్ మీట్ పెట్టారంటే చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని వీళ్ళు ముగ్గురు తిట్టడానికి వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టేది.
మంత్రి పదవులిచ్చింది మంత్రి పదవులిచ్చింది అందుకు వాళ్ళకి.
వాళ్ళు ఆ వాళ్ళు శాఖ ఏదైతే ఉందో దాని మీద ఏ మాత్రం అవగాహన లేదు, ఒక్కడ కూడా లేదు.
ఎవడికుందని చెప్పేసని. పౌర సరఫరాల శాఖ తీసుకెళ్ళి కొడాలి నానికి అప్పజెప్పారు.
ఆ ఆ
ఆడికేమొచ్చని చెప్పని ఎనిమిదో తరగతి చదువుకున్నాడు ఆడు. ఎనిమిదో తరగతిని తీసుకెళ్ళి పౌర సరఫరాల శాఖ మంత్రిని చేసేస్తే ఆడేం మాట్లాడతాడు? నీ యమ్మ మొగుడు, ఆడమ్మ మొగుడు అని మాట్లాడకపోతే ఇంకేం మాట్లాడతాడు?
ఏం మాట్లాడతారు? ఏం ఏం తెలుస్తుంది?
ఆ! అనిల్ కుమార్ యాదవ్‌ని తీసుకెళ్ళేమో ఇరిగేషన్ మినిస్టర్‌ని చేసాడు. అసలు ఏం వచ్చని చెప్పేసి ఆడేమో ప్రాజెక్ట్‌లేమో దబరా గిన్ని, తౌడు గిన్ని లేదంటే మట్టికుండ అని చెప్పేసని మాట్లాడాడు.
ఆ, అయి- ఆ, దా- దానికి మించి ఈ అంబటి రాంబాబు.
అయ్య బాబోయ్! ఇదిగో అక్కడ వాళ్ళు మనకి అన్నీ చెప్పుకుంటా పోతే మనకు పూటట్టుద్ది.
ఆ,
అంబటి రాంబాబు అంత వరస్ట్ అధికారంలో ఉన్నంత సేపు నేను నేర్చుకున్నాను. నేను నేర్చుకున్నాను. రాజకీయాల్లో ఉండి నేర్చుకోకుండా ఇప్పటిదాకా ఏం పీకుతున్నావు? ఆ మాత్రం పట్టుండొద్దు. ఇప్పుడు ఇరిగేషన్ శాఖ నువ్వు తీసుకున్నప్పుడు కనీసం రాష్ట్రంలో ఉన్న ప్రాజెక్ట్‌ల పైన కూడా నీకు అవగాహన ఉండొద్దా? నాకు తెలీదనేవాడు. అంబటి రాంబాబుని అడిగితేనేమో అనిల్ కుమార్ యాదవ్‌ని అడగండి.
ఉమ్,
అనిల్ కుమార్ యాదవ్‌ని అడిగితేనేమో నేనిప్పుడు ఆ శాఖకి మంత్రిని కాదు అంబటి రాంబాబుని అడగండి అని చెప్పేసి అధికారంలో ఉన్నాను చెప్పి ఇయ్యే మాటలు చెప్పుకొచ్చాడు.
ఉమ్. ఆ అంబటి రాంబాబు సుదీర్ సుదీర్ఘ కాలంగా రాజకీయాల్లో ఉండవు.
ఆ!
అతనికి ఎమ్మెల్యే గెలిచింది, ఎమ్మెల్యే గెలిచింది ఎన్నిసార్లు అంటే రెండు సార్లే.
రెండు సార్లే.
అప్పుడెప్పుడో ఒకసారి గెలిచాడు, మొన్న ఈ మధ్య ఆ ఆ మధ్య గెలిచాడు, పంతొమ్మిదిలో గెలిచాడు. ఆ ఆ పంతొమ్మిదిలో కూడా ఏదో గా- అది అనుకోకుండా జరిగిపోయింది కానీ లేకపోతే అంబటి రాంబాబు.
ఆ! ఆ! ముర్ల ముఠాకోరు. ఆడికి అంబటి రాంబాబు రాజకీయ నాయకుడంటే నువ్వెట్ట నమ్మావు?
ఆ
ఏదో అదృష్టం బాగుండి రెండు వేల పంతొమ్మిదిలో గాల్లో గెలిచాడు గానీ
అదే అదే.
ఆ! లేకపోతే ఏదో ఊరికే వాగ్దాటి మాట్లాడగలుగుతాడు అనే ఇది తప్పితే, అంత పేరున్న నాయకులే ఈళ్ళంతా కూడా.
ఉమ్,
ఆ! ఏం చేశారని చెప్పేసి నీ శాఖ పరంగా ఇప్పుడు 'నారా లోకేష్' గారిని ఎగ్జాంపుల్ తీసుకో.
అదే.
ఆయన గతంలో చేసినా, ఇప్పుడు చేసినా ఆయన శాఖ పైన ఆయనకొక పట్టుంటది.
పూర్తి పట్టు.
ఆ! ఆయన డిబేట్ ఎక్కడైనా చేయగలుగుతాడు.
ఉమ్, అవును.
నువ్వు ఇక్కడ కాకపోతే ఎక్కడైనా డిబేట్ చేయగలుగుతాడాయన.
అవును.
మరి మీరు ఈ మీ శాఖలకు సంబంధించి మీరు ఏ రోజు డిబేట్‌లో మాట్లాడారు? పైగా వాళ్ళేమన్నా మాట్లాడితే మనం మనం బూతులు తిట్టుకున్నాం. మీకు దమ్ముంటే రండి అని చెప్పేసని సవాల్ విసురుతారా?
హ్మ్.
మరి ఈళ్ళు మనుషులనాలా? పశువులనాలా?
ఈ పులివెందుల ఎమ్మెల్యేకి పేపర్ లేనిదే మాట్లాడలేడు. కానీ లోకేష్ గారికి పేపర్ కూడా అవసరం లే. అనర్గళంగా మాట్లాడగలుగుతాడు.
నువ్వు ఏ సబ్జెక్ట్ అన్నా అడుగు.
ప్రెస్ మీట్ ఏ సబ్జెక్ట్ అయినా ఆ!
నువ్వు ఏ సబ్జెక్ట్ అడుగు. ఆయన మాట్లాడతాడు.
ఏ సబ్జెక్ట్ అయినా మాట్లాడతాడు.
హ్మ్.
ఆహ్, ఈ విలేకరులు ఏ క్వెషన్లు అడిగినా, ఎలాంటి క్వెషన్లు అడిగినా దానికి సమాధానం చెప్తాడు.
ఆయనేమి విసుగు విసుగు విసుగెత్తుకుపోడు. అంటే ఆహ్, విలేకరులతో విసుగ్గా మాట్లాడడం గాని, కోపం తెచ్చుకోవడం గాని ఇలాంటియేమి ఉండవు.
ఆ! అవును.
జగన్‌మోహన్ రెడ్డికి ఫ్రస్ట్రేషన్ వచ్చేద్ది. ఏ తీయబ్బా! ఆయన గురించి ఏం మాట్లాడతాం? వ దాని గురించి ఏం మాట్లాడతాం? అందుకే మాట్లాడలేక ఇబ్బంది కాదు రాక.
రాక మన ప్రెస్ మీట్ కూడా అదే కదా వచ్చింది కదా!
అవును.
అక్కడెందుకు మాట్లాడేది సెపరేట్‌గా ఎలాగో కెమెరా ముందు ఉండ కదా! ఇక్కడికొచ్చి మాట్లాడంటున్నావు.
<chuckles> ఇప్పుడు అర్థం కాదు.
<chuckles>
మాట్లాడితే జగన్‌మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి నేను ఇరగదీసేత్తాను డేటాతో సహా చెప్పాను. చెప్పేది అ అసెంబ్లీకెళ్ళి చెప్తే కదా!
హ్మ్.
నేను అసెంబ్లీకెళ్తే నిన్నేమన్నా కొడతారా? తిడతారా? లేదంటే ఇంకోటి ఏదన్నా అంటాడా? ఎళ్ళడు అసెంబ్లీకి మాత్రం ఎళ్ళడు.
రాడన్న అసెంబ్లీగా ఇదిగో అన్న ఈ ఈ వీడియో రికార్డ్ ఇది రికార్డ్ చేసి పెట్టుకోండి. జనాలు కూడా చూస్తున్న రికార్డ్ చేసి పెట్టుకోండి.
<chuckles>
జీవితంలో పులివెందుల ఎమ్మెల్యే అసెంబ్లీకి వెళ్ళడు.
పోడు.
జీవితంలో వెళ్ళడు.
ఎళ్ళడింక అయిపోయింది.
పోడు.
పోడు.
అయిపోయింది, చాప్టర్ క్లోజ్. ఇంక వెళ్ళడు. కాబట్టి ఈ వీడియో ఎప్పటికైనా ఉంటది, మీరు చూసుకోండి కావాలంటే.
ఇప్పుడు అసెంబ్లీ అసెంబ్లీ <chuckles> అది కష్టంలే.
అతను వెళ్ళాలంటే అతను వెళ్ళాలంటే ముఖ్యమంత్రి గెలవాలి. ముఖ్యమంత్రి అది కష్టం, అది అవదు.
ముఖ్యమంత్రిగా గెల అదవదు.
అతను ముఖ్యమంత్రి అయ్యేది లేదు, ఇతను అసెంబ్లీకి వెళ్ళేది లేదు. ఈ ఆ సంగతి
ఇప్పుడు వాళ్ళేమనుకుంటున్నారంటే ప్రభుత్వం పైన వ్యతిరేకత, వ్యతిరేకత అన్నారు. ఎందులో ఉందండి వ్యతిరేకత ఎక్కడుంది?
ఎక్కడా లేదు వ్యతిరేకత.
ఆ! ఇప్పుడు పింఛ పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేత్తన్నారు. అధికారంలోకొచ్చిన డే వన్నే ఈ ఎలక్షన్ కోడొచ్చిన ముందు ఆహ్, ఈ అది కూడా కలిపి ఇచ్చారు కదా!
ఉమ్,
ఎన్నికల నోటిఫికేషన్ వచ్చినప్పటి నుంచి కూడా స్టార్ట్ చేసే ఇచ్చారు.
ఉమ్,
ఇగో మేము పెంచి ఇస్తానన్న నాలుగు వేల రూపాయలతో కలిపిస్తున్నాం అని చెప్పేసని.
అవును.
మరి పెన్షన్ పెంచారు. గ్యాస్ బండ గ్యాస్ బండ ఇత్తన్నారు. తల్లికి వందనం ప్రారంభించారు. ఉచిత బస్సు ప్రారంభించారు.
అవును.
రైతు భరోసా ఏసారు.
ఉమ్, చూశారు.
మరి ఇంకేం ఇంకేం చేయట్లేదు. పోనీ పరిశ్రమలు తీసుకురావట్లేదురా అంటే ఒక పక్క నుంచి పరిశ్రమలు వత్తానే ఉన్నాయి రాష్ట్రానికి.
వస్తూనే ఉండే.
ఒక పక్క రాష్ట్రంలో రోడ్లేత్తానే ఉన్నారు.
ఆ <chuckles> రోడ్లు.
డెవలప్‌మెంట్ పరంగా రాష్ట్రంలో ఏం జరగాలో అది జరుగుతుంది. ఒక పక్కన అమరావతి నిర్మాణం జరుగుతుంది. మరో పక్కన పోలవరం జరుగుతా ఉంది. ఎవరు ఏ శాఖకు సంబంధించిన మంత్రులు వాళ్ళ వాళ్ళ శాఖల్లో బిజీ బిజీగా ఉన్నారు.
అవును.
ఇలా ఖాళీగా ఉన్నది ఎవడురా అంటే జగన్‌మోహన్ రెడ్డి ఒక్కడే ఖాళీగా ఖాళీగా ఉన్నాడు. ఈ పదకొండు మందే ఖాళీగా ఉన్నారు.
వా- పదకొండు మంది ఖాళీ. వా- వాళ్ళ పైన ఎప్పుడు ఏటు పడ్డదో కూడా తెలియదు.
ఇప్పుడు అసెంబ్లీకెళ్తే సమాధానం చెప్పలేడు. అన్నీ అడుగుతారుగా. ఇప్పుడు గతంలో జగన్‌మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు గారిని ఒక్కరినే కూర్చోబెట్టి మిగిలినోళ్ళందరిని కూడా అసెంబ్లీని సస్పెండ్ చేసి ఒక్కరినే కూర్చోబెట్టి టీవీలో ఏసి చూపించేవాడు గుర్తుందా నీకు?
ఉమ్, ఉమ్, ఉంది. ఉంది. ఉంది.
ఇప్పుడు గాని జగన్‌మోహన్ రెడ్డి అసెంబ్లీకెళితే గతంలో ఈళ్ళు మాట్లాడిన మాటలు, వీళ్ళు ఎక్కిరించిన తీరు, విధానం ఇవన్నీ కూడా టీవీలో ఏసి చూపించేస్తారు మళ్ళీనక్కడ.
చొ- చుక్కలు చూపిస్తారు చట్టబద్ధంగా.
ఆ! అది తట్టుకోలేక మనం కంట్- మనం వాడిని ఫేస్ చేయలేక మన వల్ల కాదులే అని చెప్పేసి నేనెళ్ళట్లేదు గానీ, లేకపోతే అసెంబ్లీకెళ్ళడం పోయే కాలమా?
అదే. ఉమ్. ఆ అసెంబ్లీ రూల్స్ ప్రకారంగా
ఆ! నిన్ను కొడతారా? తిడతారండి? అసెంబ్లీకెళ్తే నిన్ను కొడతారా? తిడతారా? అక్కడికెళ్ళి సమాధానం చెప్పమంటారు. ఇక్కడ మాట్లాడే సొల్లంతా కూడా నువ్వు అక్కడ మాట్లాడితే కాదా? అసెంబ్లీకెళ్ళి మాట్లాడితే కాదా?
ఇది స్క్రిప్ట్.
ఆ!
ఈడ మాట్లాడితే స్క్రిప్ట్, ఆడపోతే అది స్క్రిప్ట్ ఉండదు. డైరెక్టర్ మాట్లాడాలి. వాళ్ళు ఏమడతారు?
<chuckles> అవును.
ఐడియా ఉండదు మనోడికి, మనోడికి ఐడియా ఉండదు.
అవును.
వాళ్ళు అక్కడ ఏం ప్లే చేసి ప్లే చేసి చూపిస్తారో మనోడికి ఐడియా ఉండదు.
అవును. అవును.
ఆ ఆడకి పోయి తత్త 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 అంటే అయిపోయా. అది ఆ సంగతి అక్కడ ఆ మనిషికి బాగా తెలుసు.
అవును.
అందుకే అతను ఎలడు. ఉమ్.
ఎళ్ళడు. అసెంబ్లీకి ఇప్పట్లో ఎళ్ళే పరిస్థితి లేదు. ఇగో ఇలాగే నెలకొక నాలుగు ప్రోగ్రామ్‌లంటాడు. నాలుగు ప్రోగ్రాముల్లో కూడా పాల్గొనడు.
అవును.
ఏదో వాళ్ళ కార్యకర్తలకో, నాయకులకో చెప్పేసి మీరు జేసేయండంటారు. వాళ్ళేదో తూతూ మంత్రంగా చేసేస్తారు. అది అక్కడితో అయిపోయిందంటారు. సజ్జల రామకృష్ణారెడ్డి వత్తాడు. ప్రభుత్వం పైన పూర్తి వ్యతిరేకత ఉంది. మళ్ళీ మేమే వచ్చేత్తాం అంటారు. మీరెక్కడొత్తారు? మిమ్మల్ని రారురా బాబు. మీకు అర్థం కావట్లేదది. ఇప్పుడు నూట యాభై ఒకటి వచ్చినప్పుడే నువ్వు నిలబెట్టుకోవాలా.
ఉమ్.
నూట యాభై ఒకటి తెలుగుదేశం పార్టీ నుంచి నలుగురు, జనసేన పార్టీ నుంచి రాపాక వరప్రసాద్ ఒకడు, ఐదుగురు నీ పార్టీలోకొచ్చినా సరే మొత్తం నూట యాభై ఆరు మంది కదా!
అవును.
అప్పుడే నువ్వు నిలబెట్టుకోలేదు కదా!
<laughs>
నిలబెట్టుకోలేదు.
అతని గురించి ఎ- ఎంత మాట్లాడుకున్నా అనవసరం అన్న.
ఆ!
ఎంత మాట్లాడి అసలు.
అప్పుడే నీకు అంత అవకాశం ఉన్నప్పుడే నువ్వు నిలబెట్టుకోలేదు అంటే, ఇంక నీకెవడు ఓటేసేత్తాడు?
ఉమ్, ఉమ్.
సరిగ్గా పరిపాలించావా? ఇగో పరిపాలనా విధానం నువ్వెందులో సక్రమంగా చేసావో చెప్పు. అమ్మఒడన్నావు. ఇప్పుడు, ఇప్పుడు ప్రభుత్వం ఏదైనా ఒక పథకం ప్రారంభించినప్పుడు ఆర్భాటంతో ఏమైనా ప్రారంభిస్తున్నారండి? సింపుల్‌గా ఒక బ- సింపుల్‌గా ఒక ప్రెస్ మీట్ పెట్టి చెప్పేస్తున్నారు. ఇగో మేము ఈ పథకం అమలు చేసేసాం.
అవును.
ఆ శాఖకి సంబంధించి మంత్రో లేదంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారో కూర్చొని ఇక మేము ఈ పథకాన్ని అమలు చేస్తున్నాం అని చెప్పేసి ఆ పథకాన్ని అమలు చేస్తున్నారు గానీ, ఒక సభెట్టుకొని చుట్టుపక్కల గ్రామాల నుంచి, జిల్లాల నుంచి, మండలాల నుంచి బస్సులేసేసి, స్కూలు బస్సులేసేసి, స్కూలుకి సెలవులిచ్చేసి జగన్‌మోహన్ రెడ్డి ఇలాగే చేసేవాడు.
అవును. ఉమ్. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అమ్మఒడి ఇచ్చింది.
అవును. తల్లికి వందనం.
ఎ- ఎక్కడ మీటింగ్ పెట్టలా.
హ్మ్.
ఆ తల్లికి వందనం, తల్లి వందనం ఇచ్చింది.
హ్మ్.
ఎక్కడ మీటింగ్ పెట్టలా. ఆ, మిగతా పథకాలన్నీ కూడా ఇచ్చారు.
రైతు భరోసా. ఇగో నేను చెప్తాను చూడు.
ఆ
తల్లికి వందనం కార్యక్రమానికి ఎక్కడా కూడా సభెట్టలేదు. పించను పెంపు కార్యక్రమానికి ఎక్కడా కూడా సభెట్టలేదు.
కాబట్లా.
అలాగే రైతు భరోసాకి పెట్టలేదు. మన గ్యాస్ బండ్ల దానికి పెట్టలేదు ఎక్కడా కూడా. ఇప్పుడు ఉచిత బస్సు పథకానికి కూడా ఎక్కడా కూడా సభెట్టి, లేదా జగన్‌మోహన్ రెడ్డి లాగా జెండాలు పట్టుకొని గ్రీన్ కలరు మేము బస్సులు ఊపుతాం అని చెప్పి ఊపలేదుగా.
ఉమ్.
సింపుల్‌గా ఒక ప్రెస్ మీట్ పెట్టి చెప్పేసాడు.
ఆ
ఇగో ఈ కార్యక్రమం, ఈ పథకాన్ని మేము అమలు చేస్తున్నాం అని చెప్పేసని. ఈ ఉచిత బస్సు పథకానికి కూడా ఎక్కడ సభ పెట్టలేదు గానీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు ముగ్గురు బస్సులో ప్రయాణం చేశారు.
అవును.
అది కూడా పెద్ద ఖర్చుతో కూడుకున్నదేం కాదు.
హ్మ్. ఆ! అవును.
ఎక్కడ జనాన్ని ఫార్మ్ చేయకుండా, మీటింగ్ పెట్టకుండా అధికారులతో సహా వెళ్లి వీళ్ళే బస్సెక్కి బస్సు ప్రారంభించి అక్కడితో అయిపోయింది. క్లోజ్ అయిపోయింది అక్కడితోటి.
హ్మ్.
అదే జగన్మోహన్ రెడ్డి ఏదైనా ఒక, ఒక పథకాన్ని ప్రారంభించాలన్నా, లేదంటే ఆ పథకానికి సంబంధించి డబ్బులెయ్యాలన్నా సరే ఉదాహరణకి జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. అమ్మ ఒడి చూసుకో. అమ్మ ఒడి ఎప్పుడు డబ్బులేసినా మూడు సార్లు ఏసినట్టున్నాడు. ఐదేళ్లలో మూడు సార్లో, నాలుగు సార్లో ఏసాడు సంథింగ్.
మూడు సార్లు మూడు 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 సార్లు వచ్చినాయి. నాలుగోసారి నొక్కారు కానీ డబ్బులు పడలా.
డబ్బులు పడలా రైట్. నాలుగోసారి నొక్కాడు గాని డబ్బులు పడలా.
డబ్బులు పడలా. డబ్బులు పడలా. ఏ ఇచ్చింది మూడు సార్లే.
డబ్బులు మూడు సార్లు.
ఆ!
ఆ మూడు సార్లు కూడా పెద్ద పెద్ద సభలు పెట్టుకోవాలి.
హ్మ్.
ఆ సభలకి చిన్న చిన్న పిల్లలందరిని తీసుకురావాలి. ఆ చిన్న పిల్లలతోటి డాన్సులేపించాలి. మామ మామ జగన్ మామ అని చెప్పేసని పాటలుంటాయి. అదే పిల్లల చేత చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని ముగ్గురిని తిట్టించాలా?
ఆ!
జగన్మోహన్ రెడ్డిని పొగిడించాలా?
హ్మ్.
ఆ పిల్లలు ముందు కూర్చోబెట్టుకొని అంతా మాట్లాడిన తర్వాత పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి పెళ్ళిళ్ళు, పెళ్ళాలు, పిల్లలు అని చెప్పేసని హేళనగా మాట్లాడటం.
హ్మ్.
నువ్వు ఏ పథకాన్ని ప్రారంభించినా అంతే కదా!
ఆడా పథకాల ప్రకారంగా రూపు ఇచ్చేది ఎంత? ఇతను మీటింగ్ పెట్టుకుని బడ్జెట్ ఎంత?
నీకు ఇంకొక హైలైట్ చెప్తాను చూడు.
ఆ!
రెండు వేల ఇరవై మూడులో ప్రవేశపెట్టిన బటన్ నొక్కిన పథకాలకు సంబంధించిన డబ్బులు ఏవి కూడా అకౌంట్‌లలో పడలేదు. దాదాపు ఏడు సార్లు బటన్ నొక్కాడు.
అవును.
ఎన్నికల ముందుకొచ్చిన తర్వాత దాదాపు పద్నాలుగు వేల కోట్ల రూపాయలు పెండింగ్‌లో పెట్టి తల్లికి వందనమా, రైతు భరోసానా, ఇంకొకటా, ఇంకొకటా ఇవన్నీ పక్కన పెట్టేసి ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ఎన్నికల కమిషన్‌కి లెటర్ రాసారు.
పె- ఆ, అ- అ- అదే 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 చెప్పింది. అవును.
మేము పద్నాలుగు వేల కోట్ల రూపాయలు పెండింగ్ పెట్టాము. ఈ డబ్బులు మేము వెయ్యాలి. మీరు అనుమతి ఇవ్వండి అని చెప్పేసని. మరి అప్పుడేం చేసావు? బటన్ నొక్కినప్పుడు ఏం చేసావు?
అవును.
ఇప్పుడు నువ్వు డబ్బులు లేనప్పుడు బటన్ ఎందుకు నొక్కావు?
ఊరక చూపించుకోవడానికి డంబ.
ఊరికే అంతే. ఇప్పుడు అది ఒప్పుకుంటారా?
ఆ!
ఎవరైనా ఒప్పుకుంటారా? నువ్వు ఇవాళ బటన్ నొక్కావు. డబ్బులు ఎందుకేయలేదురా అంటే ఎన్నికల కోడ్ వచ్చేసిందని చెప్పేసని. జనవరిలో స్టార్ట్ చేసాడు. జనవరిలో స్టార్ట్ చేసాడు బటన్ నొక్కడం. మార్చి వరకు దాదాపు ఏడు సార్లు బటన్ నొక్కాడు. ఎప్పుడు నొక్కితేనే.
ఎప్పుడు ఆ!
నీకు రాష్ట్రంలో ఎన్నికలు కూడా అమల్లోకొచ్చింది ఎప్పటి నుంచి? ఏప్రిల్ పద్దెనిమిది నుంచి.
అవును.
కదా!
అవును.
మరి నీకు ఏప్రిల్ పద్దెనిమిది వరకు ఏం పీకారని అడుగుతున్నా. మార్చిలో కూడా నొక్కావుగా నువ్వు బటను.
హ్మ్.
మార్చి ఏడో తారీఖు నొక్కాడు, రెండో తారీఖు నొక్కాడు, ము సంథింగ్ డేట్‌లున్నాయి.
నొక్కుతాడు. పడవు.
మార్చ్‌లో కూడా రెండు మూడు సార్లు నొక్కాడు. అంతకుముందు జనవరి నుంచి స్టార్ట్ చేసుకుంటూ వచ్చాడు.
ఆ నెలకు మూడు నెలకు రెండు మూడు సార్లు రెండు మూడు సార్లు నొక్కుతాడన్న. నొక్కినా కానీ డబ్బులు పడవు. ఊరక నొక్కుడే.
పడలే. అవును.
ఆ!
మరి నీకు డ బటన్ నొక్కటానికి లేని ఎన్నికల కోడు డబ్బులు పడడానికి ఎందుకొచ్చినియి? నువ్వు బటన్ నొక్కేటప్పుడు నీకు ఎన్నికల కో ఎన్నికల కోడో, ఎన్నికల అడ్డంకి ఏమి లేదుగా.
హ్మ్.
నోటిఫికేషన్ అడ్డంకి ఏమి లేదుగా.
అదే.
ఆ డబ్బుల్ని ప్రభుత్వం అదే తెలుగుదేశం పార్టీ అడ్డుకుందని చెప్పేసని కొంతమంది జర్నలిస్టుల చేత కూడా మాట్లాడిపించారు. అప్పుడు కూడా మనం ఇలాగే మాట్లాడాం. ఒరేయ్ మీరైనా సరే ఒక్కటి ఆలోచించండి.
ఆ!
డబ్బులు నొక్కడానికి లేని ఇబ్బంది డబ్బులేయడానికి ఎందుకొచ్చింది?
దేనికొచ్చింది?
ఇప్పుడు నువ్వు నొక్కిన ఎమ్మటే డబ్బులు పడిపోయి ఉంటే గనక ఈ అడ్డంకి ఎందుకుండేది? లేదు కదా!
ఆ!
ఎందుకు ఆపారంటే, అది ఎలక్షన్ టైమ్‌కొచ్చేటప్పటికి ఇంక పోలింగ్ రెండు మూడు రోజులు ఉందనగా మనం డబ్బులెత్తే మళ్ళీ జనమంతా మనకి తిరిగి ఓట్లేసేత్తారని చెప్పేసి బల్క్‌గా ఆపాడమాట. పద్నాలుగు వేల కోట్ల రూపాయలని బల్క్‌గా ఆపేసాడు.
హ్మ్. అవును.
ఎన్నికల కమిషన్ ఒప్పుకోలా. అది పెద్ద మైనస్ మనోడికది.
హ్మ్.
ప్లస్ ఇంకోటేంటంటే, నేను కూర్చోబెట్టి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇచ్చేసి, ఒక ఫోటో ఒకటి నాది రోడ్డు మీద ఎట్టుకొని, బిందెతో పాలు ఇప్పించేసుకొని, నాకే ఓట్లేసేత్తారు నేను దేవుడిని అనుకుంటే ఎవడు ఓట్లేయడు. జనాలకి అంత తెలివి లేకుండా ఉంటారా? వీళ్ళ భజన తప్పితే అంతకు మించి ఏమి లేదందులో.
జనాలు పిచ్చోళ్ళనుకుంటున్నారు. జనాలు పిచ్చోడు అనుకుంటుండ్రు.
అవును.
చెక్కుతారు. అది తెలీలా మనోడికి.